Hi friends, welcome to Mani Sarees saress. వచ్చేసేసి పాప్కార్న్ శారీస్ అండ్ జరీ వీవింగ్తో వస్తున్నాయండి. సింపుల్ బోర్డర్ కాంబినేషన్ ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటాయి. ఈ శారీస్ కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను, ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయొద్దండి. ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే కనుక పింక్ బోర్డర్తో వచ్చింది. శారీ అంతా కూడా జరీ వీవింగ్ ఉంటుంది, లీఫ్ డిజైన్ ఉంటుంది. బోర్డర్ ఈ విధంగా జరీ కాంబినేషన్ వస్తుందండి. శారీ బ్లౌజ్ అయితే కనుక రన్నింగే వస్తుందండి. హ్యాండ్స్కి పింకు, బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి వైలెట్ కాంబినేషన్లో రావడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. Next maroon and yellow combination, ఇది వచ్చేసి navy blue and pink combination. Next వచ్చేసి మెంతి గ్రీన్ అండి. మెంతి గ్రీన్కి లక్స్ గ్రీన్ బోర్డర్ అనేది వచ్చింది. కలర్స్ కూడా అన్నీ కూడా చక్కగా చాలా బాగున్నాయండి. ఇదన్నీ నెమలి పచ్చ గ్రీన్కి పింక్ వచ్చిందండి. ఇది వచ్చేసి yellow and dark green olive green border అండి. కలర్స్ అన్నీ బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 850 మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. ఒకసారి శారీస్ చూసుకున్నారంటే అన్నీ కూడా ఈ విధంగా క్యాట్లాగ్లో వచ్చినట్టే వస్తున్నాయి. వన్ శారీ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Please subscribe my channel. Thanks for watching. Friends, in the next video.